హలో ఫ్రెండ్స్, నేను మీ యాదన్న. ఫ్రెండ్స్, ఇది కొత్త బండితో వచ్చిన ఈ బండి అమ్మకానికి ఉంది. ఇది చాలా తక్కువ ధరలోనైతే ఉంది. ఇది ఎంత తొందరగా అయితే అంత తొందరగా తీసుకొని పోండి. swift బండి 2015 మోడల్, పెట్రోల్ వర్షన్ అయితే ఉంది. సింగిల్ యూజ్డ్ ఓనర్ దగ్గర నుంచి డైరెక్ట్గా అమ్ముతున్నాం. ఇది మన షెడ్లోనే ఉంది. మీరు డైరెక్ట్ వచ్చి చూసుకొని కార్ను నచ్చితే కొనుక్కొని పోండి. తొందరగా కొనుక్కుంటే మంచిది. ఇట్లాంటి cars అయితే ఎక్కువ రోజులు ఉండవు మన దగ్గర. కాబట్టి మీరు తొందరగా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా తీసుకొని పోండి. ఫోన్ చేసి టైం వేస్ట్ చేయొద్దండి. మీరు కొనుక్కోవాలనుకుంటే డైరెక్ట్గా వచ్చి చూసుకొని, లొకేషన్, ఫోన్ నెంబర్ ఉంటుంది. వెబ్సైట్ వచ్చేసి www.resalecars.co.in. ఆ వెబ్సైట్లోకి వెళ్తే పూర్తిగా ఆర్సీ కానీ ఇవన్నీ కూడా ఉంటాయి. లొకేషన్ కూడా దాంట్లో ఉంటుంది. కామెంట్ బాక్స్లో కానీ డిస్క్రిప్షన్లో కూడా, డిస్క్రిప్షన్లో కామెంట్ బాక్స్లో రెండిట్లో కూడా మీకు వెబ్సైట్ www.resalecars.co.in అని అవైలబుల్గా ఉంటుంది. ఆ వెబ్సైట్ని చూసి దాంట్లో ఆ వెబ్సైట్లో క్లిక్ ఇస్తే మీకు పూర్తి డీటెయిల్స్ వస్తాయి. కామెంట్స్లోకి వెళ్ళగానే ఫస్ట్ కామెంట్ ఉంటుంది. ఆ కామెంట్ని క్లిక్ చేసేయండి. డైరెక్ట్గా మీకు వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత పూర్తిగా డీటెయిల్స్ ఉంటాయి. ఆ డీటెయిల్స్ తీసుకొని వచ్చేసేయండి. కార్ని పూర్తిగా ఇన్స్పెక్షన్ చేసుకోండి. ఎందుకంటే చూసుకోవచ్చు, మెకానిక్తో కూడా మాట్లాడవచ్చు. మెకానిక్ మా దగ్గర మెకానిక్ ఉంటాడు. మీరు కూడా మెకానిక్ని తీసుకొచ్చుకుంటే మేము చెప్తాము అన్నీ కూడా. కాబట్టి మీరు చూసుకొని చేసుకుంటే మంచిది ఫ్రెండ్స్. కాబట్టి ఇదైతే వెంటనే కార్ని అయితే కొనుక్కోండి. మీకు తక్కువ ధరలో ఇలాంటి cars అయితే చాలా తక్కువ ధరలో దొరుకుతున్నాయి కాబట్టి కొనుక్కోవచ్చు. మీరు కొత్త కారు కొనుక్కోవడం కంటే కూడా ఈ కార్ అయితే చాలా తక్కువ ధరలో దొరుకుతుంది ఫ్రెండ్స్. కాబట్టి కొనుక్కోండి. మన దగ్గర రీజనబుల్ ప్రైస్లో చాలా cars ఉన్నాయి. మీకు కావాలంటే వేరే కారు కూడా చూసుకొని కొనుక్కోవచ్చు. కాబట్టి ఈ కార్తో పాటుగా వేరే కార్లు కూడా చూడడానికి వీలైతే వచ్చేసి చూసుకొని వెళ్ళొచ్చు. వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని కూడా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఎవరికైనా కావాలన్నా వాళ్ళు కూడా కొనుక్కుంటారు కాబట్టి మీరు వెంటనే షేర్ చేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.